ఎన్నికలకు ముందు అమరావతి రాజధాని అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల తర్వాత ఎందుకు మాట మార్చారని, రాష్ట్రానికి రాజధాని లేకుండా ఎందుకు చేశారని Telugu Desam party Visakha parliament incharge Sarvasiddhi Ananthalakshmi నిలదీశారు. జగన్ రెడ్డి చేసిన మోసాన్ని నిరసిస్తూ జీవీఎంసీ ఎదురుగా ఉన్న మహాత్మాగాంధీ విగ్రహం వద్ద ధర్నా చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన జగన్మోహన్ రెడ్డిని ఎందుకు నమ్మాలని, మళ్లీ నమ్మి ఆయన్ని ఎందుకు గెలిపించాలని ఆమె ప్రశ్నించారు. మూడు ముక్కలాట జగన్ రెడ్డిని ఎన్నికల్లో గద్దె దించాల్సిందేనని పిలుపునిచ్చారు.
జగన్ ఎందుకు నమ్మాలి? ఎందుకు ఓటేయాలి?
ఓటేయాలి.
జగన్ ఎందుకు నమ్మాలి? ఎందుకు ఓటేయాలి?
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవనీయ జగన్ రెడ్డి గారికి ఒకటే అడుగుతున్నాం. ఎలక్షన్ ముందు అమరావతి రాజధాని అని చెప్పి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అమరావతి రైతుల యొక్క కడుపులో తన్ని రాష్ట్రానికి మూడు రాజధానులని చెప్పి మూడు ముక్కలాటలాడినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు నమ్మాలి, ఎందుకు ఓటేయాలి? అసలు ఈ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని ఏది? మూడు ముక్కలాట ఆడి మూడు చోట్ల మూడు రాజధానులని చెప్పావంటే ఆంధ్ర రాష్ట్ర గౌరవ మర్యాద విలువలు తీసేసి నవ్వులు పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఈ ఆంధ్ర రాష్ట్ర రాజధాని ఏది? నిన్నెందుకు నమ్మాలి, నీకు ఎందుకు ఓటేయాలని ఈ సభాముఖంగా అడుగుతున్నాం.